మన చుట్టూ కనిపించే హరిత వనాలు, నదులు, పుష్కలమైన జీవం, ఇవి అన్నీ ప్రకృతి మనకు ఇచ్చిన మహావరాలు. కానీ మీకు తెలుసా, ఇదే భూమిపై కొన్ని ప్రాంతాలు వేల ఏళ్లుగా ఒక చుక్క వర్షానికైనా ఆశపడుతూనే ఉన్నాయి. అక్కడ నదులు లేవు, చెట్లు లేవు, నీడ లేదు, ఒక్కోసారి జీవం కూడా కనిపించదు. అలాంటి భూములను మనం ఎడారులు అని పిలుస్తాం. కానీ ప్రశ్న మాత్రం అలాగే ఉంటుంది, ఎడారులు ఎందుకు ఏర్పడతాయి? భూమి మీద వర్షం పడకపోవడానికి అసలు కారణం ఏమిటి? లేదా మనుషుల వల్ల కూడా ఎడారులు తయారవుతాయా? ఇవన్నీ తెలుసుకోవాలని అనిపిస్తే ఈ ప్రయాణంలో నాతో నడవండి. ఈవేళ మనం భూమి గుండ్రంగా ఉన్నంత వరకు విస్తరించిన రహస్యాలను ఛేదిద్దాము. ఎడారులు అంటే ఏమిటి? ఎడారులు అంటే చాలామందికి ఇసుక, దుమ్ము, ఎండలతో నిండిన ప్రాంతమే అనిపిస్తుంది. కానీ శాస్త్రం ఏమి చెబుతుంది? ఎడారి అంటే ఎడారి is equal to తక్కువ వర్షపాతం ప్లస్ చాలా తక్కువ తేమ ప్లస్ అధిక ఆవిరిపాతం. ప్రతి సంవత్సరం 25 సెంటీమీటర్ల కన్నా తక్కువ వర్షం పడే ప్రాంతాన్ని ఎడారిగా పరిగణిస్తారు. కానీ ఇవన్నీ ఇసుకతో నిండి ఉండాల్సిన అవసరం లేదు. కొన్ని ఎడారులు మంచుతో నిండి ఉంటాయి. ఉదాహరణకు అంటార్కిటికా, ప్రపంచంలో అతిపెద్ద చల్లటి మంచు ఎడారి. అంటే ఎడారి అనేది ఎండ కాదు, నీరు లేని భూమి. ఇదే నిజం. భూమిపై ఎడారుల జన్మ రహస్యం. భూమి వాతావరణం ఒక భారీ యంత్రం లాంటిది. ప్రతి ప్రాంతంలో ఉష్ణోగ్రతలు, గాలులు, పర్వతాలు, సముద్రాలు ఇవన్నీ కలిసి పనిచేస్తూ వర్షాన్ని పంపిణీ చేస్తాయి. అక్కడే ఎక్కడైనా ఒక బ్లాక్ జరుగుతుంది అంటే అక్కడ ఎడారి ఏర్పడుతుంది.
ఒకే కారణం కాదు. ఎడారి ఏర్పడడానికి 5 ప్రధాన కారణాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. ఒకటవ కారణం భూమి గాలి ప్రసరణ. ఎక్కువ ఎడారులు భూమి మధ్య అక్షాంశాలు అయిన 20 డిగ్రీలు మరియు 30 డిగ్రీలు లాటిట్యూడ్ వద్ద ఎందుకు ఉంటాయో తెలుసా? ఇదంతా హెడ్లీ సెల్స్ అనే ప్రక్రియ వల్ల. ఎలా జరుగుతుంది? భూమధ్య రేఖ వద్ద ఉన్నటువంటి సూర్యకిరణాలు ఎక్కువగా పడతాయి. అక్కడ గాలి వేడిగా మారి పైకి లేస్తుంది. పైకి లేవడం వల్ల అది చల్లబడుతుంది. ఆ సమయంలో వర్షం కురుస్తుంది. ఆ గాలి ఇప్పుడు పొడిగా మారి 30 డిగ్రీల వరకు వెళ్ళి క్రిందకు పడుతుంది. క్రిందకి దిగే గాలి చాలా పొడిగాలి. ఈ పొడిగాలే వర్షం పడనీయదు. ఆ ప్రాంతం నెమ్మదిగా ఎడారిగా మారుతుంది. ఇలా ఏర్పడ్డ ఎడారులు సహారా ఎడారి, ఇది ఆఫ్రికాలో ఉంటుంది. అరేబియా ఎడారి, అలాగే కాలహరి ఎడారి, ఆస్ట్రేలియా గ్రేట్ విక్టోరియా ఎడారి. వీటిని ప్రపంచంలో మహా ఎడారులు అని అంటారు. రెండవ కారణం పర్వతాలు చేసే వర్షం దోపిడీ. ఎడారులు ఏర్పడడంలో పర్వతాలు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఎలా అంటే, సముద్రం నుండి వచ్చే తేమగాలి పర్వతానికి దూసుకొస్తుంది. పర్వతం పైకి ఎక్కే క్రమంలో ఆ గాలి చల్లబడుతుంది. వెంటనే వర్షం కురుస్తుంది. ఇది విండ్వార్డ్ సైడ్. పర్వతం మరోవైపు మాత్రం పొడిగాలి మాత్రమే చేరుతుంది. వర్షం పడదు, తేమ ఉండదు. ఈ పొడి వైపునే రైన్ షాడో అంటారు. ఇదే ప్రాంతం ఎడారిగా మారుతుంది. ఉదాహరణకు చిలీలోని అటకామా ఎడారి ప్రపంచంలో అతి పొడి ఎడారి. ఇండియాలో లడఖ్ ప్రాంతంలో హిమాలయాల రెయిన్ షాడో, యుఎస్లో మొహావే ఎడారి. ఎడారులు ఏర్పడడానికి మూడవ కారణం చల్లని సముద్ర ప్రవాహాలు. కొన్ని ఎడారులు సముద్రం దగ్గరే ఉంటాయి, అయినా వర్షం పడదు. ఎందుకు? అసలు కారణం ఏమిటంటే చల్లని సముద్ర ప్రవాహాలు తీరానికి దగ్గరగా పారిపోతాయి. చల్లని నీరు పై గాలిని కూడా చల్లగా చేస్తుంది. చల్లని గాలి తేమను పట్టుకోలేకపోతుంది. మేఘాలు ఏర్పడవు, వర్షం కురవదు. దీంతో తీరానికి దగ్గరగా ఉన్న ప్రాంతం కూడా ఎడారిగా మారుతుంది. ఉదాహరణకు పెరు తీరంలో ఉన్నటువంటి అటకామా ఎడారి, దక్షిణ ఆఫ్రికాలోని నమీబియా ఎడారి. ఎడారులు ఏర్పడడానికి నాలుగవ కారణం భూమి వంపు మరియు ఖండ అంతర్భాగాలు. భూమిపై చాలా ఎడారులు మధ్య భాగంలో సముద్రాల నుండి చాలా దూరంగా ఉంటుంది. అక్కడకు తేమగాలులు సరిగా చేరవు. తేమ లేదు కాబట్టి వర్షం కూడా ఉండదు. అలా ఈ ప్రాంతాలు నెమ్మదిగా ఎడారులుగా మారిపోతాయి. ఉదాహరణలు మధ్య ఆసియాలోని గోబీ ఎడారి, చైనాలో టక్లకమాన్ ఎడారి. ఎడారులు ఏర్పడడానికి ఐదవ కారణం మనుషుల వల్ల ఏర్పడే ఎడారులు. ఇది అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే ఇది ప్రకృతి కాదు, మనుషుల చేతుల మీదుగా జరుగుతుంది. కారణాలు ఏమిటంటే అధికంగా చెట్లు నరికివేయడం, అధిక మేత, అలాగే రసాయనాలు అధిక వాడడం, నేల ఎర్రోజు తగ్గిపోవడము, భూగర్భ జలం అధికంగా పంపింగ్ చేయడము, వాతావరణంలోని మార్పులు. ఇవి కలిసి సారవంతమైన భూమిని కూడా ఎడారిగా మార్చేస్తాయి. దీన్ని డిజర్టిఫికేషన్ అంటారు. భారతదేశంలో రాజస్థాన్ ప్రాంతం, డెక్కన్ ప్రాంత భాగాలు ఇది ఈ విధంగా జరిగినాయి. ఎడారులు కేవలం ఇసుకేనా?
మనకు కనిపించే ఎడారులో కేవలం 20% మాత్రమే ఇసుక ఎడారులు కాగా 80% ఎడారులు ఇలా ఉన్నాయి. రాతితో నిండిన ఎడారులు, అలాగే గరగరలలో ఉన్న ఎడారులు, మంచు ఎడారులు, ఉప్పు నేల ఎడారులు. ఉదాహరణకు అంటార్కిటికా ప్రాంతంలోని మంచు ఎడారి, బలూచిస్తాన్లోని రాతి ఎడారి. ఎడారులో జీవం ఎలా ఉంటుంది? వర్షం లేకపోయినా అతి కఠిన పరిస్థితులలో కూడా జీవం జరుగుతుంది. జంతువులలో ఇసుకలో దాగి జీవించే పాములు, కొంచెం నీటితో రోజులు గడిపే ఒంటెలు, రాత్రిపూట మాత్రమే బయటకు వచ్చేటువంటి నక్కలు, అలాగే కొన్ని మొక్కలు కూడా ఎడారుల్లో జీవిస్తాయి. క్యాక్టస్, తక్కువ నీటితో బ్రతికే సక్కులెంటి మొక్కలు, పొడిగా ఉండే పచ్చికలు. జీవం ఎంత తెలివిగా ప్రకృతికి సరిపోయి మార్పులు చేసుకుంటుందో ఎడారులు ఒక ఉదాహరణ. భూమిపై ఎడారులు భవిష్యత్తులో శాస్త్రవేత్తలు ఏమి చెప్తున్నారు అంటే, ప్రతి సంవత్సరం లక్షల హెక్టార్ల సారవంతమైన భూమి మనుషుల వల్ల ఎడారులుగా మారుతుంది. వాతావరణ మార్పులు, అధిక ఉష్ణోగ్రతలు, అరణ్యాల నష్టం ఇవన్నీ వేగంగా ఎడారులను పెంచుతున్నాయి. మీకందరికీ ఒక సందేశం. ఎడారులు ప్రకృతి అద్భుతాలు. ఇవి భూమి శ్వాసించే విధానం. అయితే మనిషి చేసే తప్పులు ఈ ప్రకృతి సమతుల్యాన్ని చెడగొడుతున్నాయి. చెట్లు నాటడం, నీటిని ఆదా చేయడం, ప్రకృతిని కాపాడడం ఇవి మనం చేసే చిన్న ప్రయత్నాలు. కానీ భూమి భవిష్యత్తుకు ఇవే పెద్ద రక్షణ. పచ్చని భూమి కోసం ప్రతి మనిషి బాధ్యత వహిద్దాం.
ప్రియమైన ప్రేక్షకులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నటువంటి వారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. Thank you for watching this video. Thank you very much.